హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు జీవో అనేది కూడా విడుదల చేసింది. ఈ తేదీ నుండి నేరుగా ఈ రైతుల ఖాతాలలో రుణమాఫీ లక్ష రూపాయల వరకు జమ చేస్తామనైతే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. అలాగే ఏ ఏ రైతుల ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, ఎంత డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నారు, అలాగే అర్హతలేమి, అనర్హులెవరు, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, మన వీడియోస్ని చాలామంది చూస్తున్నారు కానీ చివరి దాకా అయితే చూడట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని చివరి దాకా అయితే చూస్తేనే మీకు పూర్తిగా వివరాలు అనేది కూడా అర్థమవడం జరుగుతుంది. అలాగే ఇంకా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకొని రైతులు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన వాళ్ళకి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే వెంటనే కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ యొక్క గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే కూడా పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మనం వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రుణమాఫీకి సంబంధించి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక అప్డేట్ అనేది కూడా అందించింది. అలాగే రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపింది. అంటే ఏ ఏ రైతుల ఖాతాలలో ఈ పథకానికి డబ్బులు అనేది కూడా జమ చేస్తుందంటే, ఎవరైతే మీ యొక్క పట్టదారు పాస్బుక్ అదేవిధంగా గోల్డ్ లోన్ అనేది కూడా పెట్టి డబ్బులు పొంది ఉన్నారో ఆ యొక్క రైతులందరినీ కూడా దృష్టిలో ఉంచుకొని వారందరికీ కూడా లక్ష రూపాయల వరకు అయితే రుణమాఫీ చేయాలని మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. అదేవిధంగా ఆ రైతుల ఖాతాలలో మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తానని, ఖచ్చితంగా అయితే రెన్యువల్ ప్రూఫ్లు అనేది కూడా ప్రతి రైతు కలిగి ఉండాలని అయితే తెలిపింది. కాకపోతే ఇప్పటికే అనేక పథకాల ద్వారా రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అందజేస్తూ వస్తుంది. మొదటగా ఏ రైతులకి డబ్బులు అనేది కూడా అందజేస్తుందంటే ఆ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఈ నెల ఇరవై ఎనిమిదిన రైతుల ఖాతాలలో డబ్బులు అందజేస్తున్నారు. అలాగే ఇక క్రిందటి నెలలో కూడా పంట నష్టపోయిన రైతులు జూలై నెలలో అనేక వరదలు, వర్షాల కారణంగా పంట నష్టపోయిన రైతులు ఎవరైతే ఉన్నారో ఆ రైతులందరి ఖాతాలలో కూడా పంట నష్టపరిహారం కింద ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు ఎకరానికి పదమూడు వేల ఐదు వందల రూపాయల చొప్పున చెక్కుల పంపిణీ కూడా చేయడం జరిగింది. ఈ విధంగా అనేక పథకాలతో ఇప్పుడే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు ఆర్థిక సాయంగా వాళ్ళకి దోహదపడాలని అయితే ఆర్థిక సాయంగా వారిని అందరినీ కూడా ఎదగదీయాలని, అలాగే రైతులు నష్టపోకుండా ఉండాలని మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు గారు అధికారులతో మాట్లాడి అసెంబ్లీ సమావేశంలో కూడా ప్రసంగించి ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలు అయితే విడుదల చేయడం జరిగింది. ఇప్పటికే రైతులందరికీ కూడా ఎవరైతే రైతులు నష్టపోయి ఉన్నారో ఆ రైతులందరి ఖాతాలలో కూడా డబ్బులు అయితే జమ చేశారు. ఇక రుణమాఫీకి సంబంధించి కూడా చాలామంది రైతులు అడుగుతున్నారని ఖచ్చితంగా రుణమాఫీ చేయాలని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కూడా నిర్ణయం తీసుకుంది. ఈ రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తేల్చి చెప్పడం జరిగింది. అలాగే ఖచ్చితంగా అయితే పట్టాదార్ పాస్బుక్ లోన్, అదేవిధంగా గోల్డ్ లోన్ అనేది కూడా పొంది ఉండాలని, అలా పొంది ఉన్న రైతుల ఖాతాలలో మాత్రమే ఈ పథకానికి సంబంధించి కూడా డబ్బులు అందజేస్తామని అయితే తెలపడం జరిగింది. చాలామంది రైతులైతే నిర్లక్ష్యం చేస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా నిర్లక్ష్యం చేయకుండా మీ యొక్క అర్హతలు కూడా తెలుసుకోండి. ఎందుకంటే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా త్వరలోనే విడుదల చేయబోతున్నారు కాబట్టి జీవో అనేది కూడా విడుదల చేస్తామని అయితే ప్రకటించారు. వెంటనే కూడా మీ యొక్క పట్టాదారు పాస్బుక్, అదేవిధంగా గోల్డ్ లోన్కి సంబంధించినటువంటి రెన్యువల్ ప్రూఫ్లు అనేది కూడా సకాలంలో మీ రెన్యువల్ ప్రూఫ్లు అనేది కూడా చేస్తున్నట్లయితే, ఆ యొక్క రెన్యువల్ ప్రూఫ్లు అనేది కూడా మీ దగ్గర ఉంచుకున్నట్లయితే మీకు అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా తెలియజేస్తాను. కాబట్టి మీరు వెంటనే కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మీ యొక్క బ్యాంకు ఖాతాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క బ్యాంకు ఖాతాలకి ఆధార్ నెంబర్తో పాటు ఫోన్ నెంబర్ అనేది కూడా లింక్ అనేది చేసుకోండి. ఎందుకంటే అలా లింక్ చేసుకున్న రైతుల ఖాతాల్లో మాత్రమే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. నిర్లక్ష్యం అయితే చేయకండి. ఎందుకంటే మనకి ఆ డేట్ అనేది కూడా లేదు కాబట్టి ఇక లాస్ట్ డేట్ అనేది కూడా చివరి తేదీ అనేది కూడా ప్రకటిస్తారు. అలాగే అర్హుల జాబితాను కూడా ఎలా విడుదల చేయాలో చెప్తారు. కాబట్టి అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. వెంటనే కూడా మీ యొక్క ఈకేవైసీ కాడ నుంచి ప్రతి ఒక్క దానికి కూడా ఆధార్ లింక్ అనేది కూడా అడుగుతున్నారు కాబట్టి మీ యొక్క పట్టాదారు పాస్బుక్ కూడా ఆధార్ అప్డేట్ అనేది కూడా చేసుకోండి. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా మనకి లేటెస్ట్ అప్డేట్ అనేది కూడా రావడం జరిగింది. ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నారు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ కూడా తగిన పత్రాలను అనేది కూడా రెడీ చేసుకోమని మన వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కూడా సూచించారు రైతులకి. నేను క్రిందటి వీడియోలో కూడా తెలియజేశాను. వెంటనే కూడా ఈ పత్రాలు అనేది కూడా మీ దగ్గర ఉంటేనే ఈ పథకానికైతే అర్హులు అవుతారని అయితే మన రాష్ట్ర ప్రభుత్వం కూడా తెలిపింది. నేను వీడియో రూపంలో కూడా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేశాను. ఇక మనకి రుణమాఫీకి సంబంధించి కూడా మనకి అప్డేట్ అనేది కూడా వచ్చింది. కాబట్టి ఎవరైతే రైతులు పట్టాదారు పాస్బుక్ పైన లోన్ తీసుకుని సకాలంలో తిరిగి వడ్డీ చెల్లిస్తున్నారో వారందరినీ కూడా అర్హులుగా ప్రకటించి మా రైతుల యొక్క ఖాతాలలో కూడా లక్ష రూపాయల వరకు అయితే రుణమాఫీ చేస్తామని అయితే తెలుపుతున్నారు. కానీ మనకు అప్డేట్ అనేది కూడా ఇంకా రాలేదు. ఎందుకంటే ఈ డబ్బులు అనేది కూడా ఒకవేళ రైతుల ఖాతాలలో జమ అయితే ఒక రూపాయి కూడా కట్టే పని ఉండదు. ఎందుకంటే మాఫీ అనేది కూడా చేస్తున్నారు కాబట్టి మీరు ఎంతైతే లోన్ తీసుకున్నారో అంత అమౌంట్ అనేది కూడా మాఫీ చేస్తారు. తిరిగి మళ్ళీ కట్టవలసిన అవసరం లేదని అయితే మన వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కూడా తెలిపారు. ఇక మనకి ఎలా అప్లై చేసుకోవాలనే దానిపైన కూడా మనకు కొత్తగా వెబ్సైట్ లింక్ అనేది కూడా ప్రొవైడ్ చేస్తారు. ఆ లింక్లోనే ప్రతి రైతు కూడా అప్లై చేసుకోవాల్సి వస్తుంది. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా తెలియజేస్తాను. ఇక గోల్డ్ లోన్కి సంబంధించి కూడా మీరు ఒకవేళ గోల్డ్ లోన్కి సంబంధించి పట్టా పాస్బుక్లు పెట్టి గోల్డ్ లోన్ తీసుకున్న రైతులు ఎవరైనా ఉన్నట్లయితే వారు కూడా మీరు సకాలంలో రెన్యువల్ ప్రూఫ్లు అనేది కూడా చేసుకుని మీ దగ్గర అయితే ఉంచుకోండి. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా రుణమాఫీకి అప్లై చేసుకోమని తెలి తెలిపినప్పుడు మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. మన ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం రైతులకు మంచి చేయాలి. అదేవిధంగా ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయాలనే మన ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి రైతుకు కూడా తెలియజేస్తాను. ఇక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన రైతులకు, మీ చుట్టుపక్కల ఉన్న మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోస్ని షేర్ చేశారంటే వారికి కూడా ఒకవేళ అప్డేట్ అనేది కూడా తెలియనట్లయితే మరి మళ్ళా అప్లై చేసుకోవడానికి కూడా వీలుండదు, వారు కూడా అనర్హులు అవుతారు. కాబట్టి ఖచ్చితంగా మన వీడియోస్ని కూడా మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. Thank you for watching.